అందరికి నమస్కారం. నేను మీ యాంకర్ ravi.
యాంకర్ ravi బుల్లితెర మేల్ యాంకర్ గా తన మార్క్ చూపించాడు రవి. కెరీర్ ఆరంభంలోనే సంథింగ్ స్పెషల్ అనే టీవీ షో చేసి ఆడియన్స్ కి దగ్గరైపోయారు. సంథింగ్ స్పెషల్, ఆడవాళ్ల మజాకా, ఆడవాళ్లు మీకు జోహార్లు, పటాస్ వంటి టీవీ షోస్ చేసి తనకంటూ స్పెషల్ ఫాలోయింగ్ ని పెంచుకున్నాడు యాంకర్ రవి. దీంతో పాటు డి జూనియర్స్, ఫ్యామిలీ సర్కస్, మొండి మొగుడు పెంకి పెళ్ళాం, కిరాక్, ఆలీ టాకీస్ లాంటి టీవీ షోస్ కూడా చేసి ఎంతో ఎత్తుకు ఎదిగారు. అయితే యాంకర్ రవి ఇచ్చిన రీసెంట్ ఇంటర్వ్యూలో షాకింగ్ ఇన్సిడెంట్ గురించి చెప్పుకొచ్చారు. తన ఎదుగుదలను చూసి ఓర్వలేక ఓ లేడీ యాంకర్ తనపై చేతబడి చేయించి తన కెరీర్ పడిపోయేలా ప్రయత్నం చేసిందని చెప్పి అందరికీ షాక్ ఇచ్చారు యాంకర్ రవి. ఒక లేడీ యాంకర్ నాపై చేతబడి చేయించిందని, ఇటీవల ట్రెండ్ అవుతున్న ఓ పూజారి దగ్గరికి వెళ్లి పూజలు చేసిందని అన్నారు. నేను నాశనం అయిపోవాలని ఆ పూజలు చేయించింది. ఓ మనిషి ఎదుగుతుంటే ఇంకో మనిషి ఓర్వలేడు. కొన్ని నేను దగ్గర నుండి ప్రత్యక్షంగా చూశాను కూడా. వాళ్ళకి ఏం ఆనందమో తెలియదు, కానీ నేనైతే సాధారణంగా ఇలాంటివి నమ్మను. ఇలాంటి వాటితో నాకు ఏం జరగదని గట్టి నమ్మకం అయితే ఉంది అని యాంకర్ రవి పేర్కొన్నారు. కాకపోతే ఆ లేడీ యాంకర్ ఎవరనే విషయాన్ని మాత్రం యాంకర్ రవి రివీల్ చేయకపోవడంతో ఈ ఇష్యూ జనాల్లో హాట్ టాపిక్ అవుతుంది. ఆమె ఎవరై ఉంటారు, ఆమెకు యాంకర్ పై ఎందుకు అంత కసి, లోపల ఏం జరిగి ఉంటుందని ఆరా తీస్తున్నారంట. నిజానికి గతంలో యాంకర్ లాస్యతో కలిసి యాంకర్ రవి చేసిన something special show super success అయింది. కానీ ఆ షో తర్వాత రవి లాస్యల మధ్య విభేదాలు రావడం, ప్రత్యక్షంగానే ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోవడం చూసాం. అప్పటిలో వారిద్దరి మధ్య పెద్ద దుమారమే రేగింది. ఇకపోతే సంథింగ్ స్పెషల్ తర్వాత తన కెరీర్ కంటిన్యూ చేస్తూ పలు షోస్ చేస్తున్న రవి పటాస్లో శ్రీముఖితో కలిసి స్క్రీన్ షేర్ చేసుకున్నారు. ఇంకా మరికొంతమంది లేడీ యాంకర్లతో కూడా ఫ్రెండ్లీ యాంకరింగ్ చేసి అలరించారు. తోటి యాంకర్లతో సరదాగా ఉండడమే యాంకర్ రవి నైజం. తెరపై కూడా అదే కనిపిస్తూ ఉంటుంది. అయితే యాంకర్ రవి ఇప్పుడు తనపై జరిగిన చేతబడి విషయాన్ని బయటపెట్టడం పలు అనుమానాలకు తోవిస్తుంది. ఆ క్షుద్ర పూజలు చేయించిన లేడీ యాంకర్ ఎవరు, ఆ పూజలు చేస్తున్న ట్రెండింగ్ స్వామీజీ ఎవరనే దానిపై బోలెడన్ని చర్చలు నడుస్తున్నాయి. ఇక ఈ విషయంపై క్లారిటీ వస్తుందా లేక ఇంతటితోనే ఆగిపోతుందా అనేది మాత్రం చూడాలి.